ఉత్తరప్రదేశ్లో అయింది ఈ ముచ్చట. ఆగ్రా లక్నో హైవే మీద టోల్ ప్లాజాలు నడిపిస్తున్న కంపెనీ ఉద్యోగులకు దీపావళి పండుగ కదా అని పదకొండు వందల రూపాయల బోనస్ ఇచ్చిందట. అబ్బో, ఈ పదకొండు వందలు అంటే చాలా ఎక్కువ కదా. ఈ పదకొండు వందలు పట్టుకొని ఇంటికి పోయేటందుకు ఎన్ని సూట్ కేసులు కావాలి? అబ్బో, సూట్ కేసులలో కాదురా, ట్రక్కులలోనే మోసుకపోవాలని ఫీల్ అయిపోయిన టోల్ ప్లాజాల పనిచేసే సిబ్బంది వాళ్ళు టోల్ ప్లాజా గేట్లు ఎత్తేసిర్రు. ఇక టోలు వసూలు చేయకుండా బండ్లను ఫ్రీ గిడిచిపెట్టిర్రు. అట్లా ఐదు వేల బండ్లను పోనిచ్చిరట. దెబ్బకు పదకొండు కోట్ల రూపాయల లాస్ వచ్చింది. ఈ సంగతి ఎరకైన కంపెనీ పెద్ద ఆఫీసర్లు నెత్తికొట్టుకుంటా టోల్ ప్లాజా కాడికి ఉరుకొచ్చిర్రు. ఇంకో దిక్కు పోలీసు వాళ్ళకు కూడా ఫిర్యాదు ఇచ్చిర్రు. అరే బోనస్ తక్కువ ఇచ్చిందని కంపెనీ లాస్ చేస్తారా అనవే, ఇదేం పద్ధతి అని అడిగితే కంపెనీ కోసం మేము కూడా అంతే కష్టపడుతున్నాం కదా, మీరు ఐదు వేల బోనస్ ఇచ్చి ఇప్పుడు పదకొండు వందలు ఇస్తామంటే ఎట్లా? పండగ పూట మాకు అవమానం చేస్తారా? కంపెనీ కార్మికులు అంటే అంత చిన్న సూపా, మేము అంత అలకదక్క కనబడుతున్నామని వాళ్ళు గరం అయిపోయారు. ఇక కార్మికుల కోపం చేసే వరకు కంపెనీ కూడా దిగొచ్చింది. ఈ తాపకైతే పది శాతం జీతం పెంచుతామని పోలీసు వాళ్ళ సమక్షంలో మాటిచ్చిర్రు. ఇక అప్పుడు అందరూ కూడా డ్యూటీకి ఎక్కిర్రు, టోలు వసూలు చేసిర్రు.